ఛానల్. ఈరోజు నేను మరో అప్డేట్తో మీ ముందుకి అయితే వచ్చాను. ఈరోజు మనం చెప్పుకునే అంశం ఏంటంటే, ఈరోజు పెన్షన్ల గురించి అయితే మనకు ఒక అప్డేట్ వచ్చింది. అలాగే రేషన్ కార్డుల గురించి కూడా మార్పులు చేర్పులు, కొత్త రేషన్ కార్డుల గురించి కూడా మనకైతే ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. ఇక మన పూర్తి వివరాలకు వెళ్ళే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ డంగ్ గంట గంట టంగని కొట్టారనుకోండి, మీకు నోటిఫికేషన్ రోజు వస్తుంది నా ఛానల్ ద్వారా. తర్వాత నాకు లైక్ చేసి కూడా మీరు సపోర్ట్గా నిలుస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా కష్టపడి చేస్తున్నాను, ఎవరు నాకు సపోర్ట్ కొనట్లేదు, మీరన్నా సపోర్ట్ కొంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక మన పూర్తి వివరాలకు వెళ్ళిపోతే ఈ వీడియో ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా పూర్తి వినండి. అయితే మనకు వచ్చే సమాచారం ప్రకారం అయితే ఒక పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దాని గురించి కొత్త పెన్షన్లు అయితే లైన్ క్లియర్, అక్టోబర్ రెండు నుంచి దరఖాస్తు స్వీకరణ, రెండు లక్షల బోగస్ పెన్షన్లపై ప్రభుత్వం దృష్టి సారించింది. రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తోంది. ఆ పూర్తి వివరాలంటే మనం తెలుసుకుందాం. ఈరోజు రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు మంజూరైతే ప్రభుత్వం లైన్ క్లియర్ చేస్తోంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో అరవై ఐదు పాయింట్ ముప్పై లక్షలకు పైగా సామాజిక భద్రత పెన్షన్లు ఉండగా, తాజాగా మరో కొందరికి అర్హులకు పెన్షన్లు మంజూరు చేయాలని అయితే నిర్ణయం తీసుకునింది ఈ కూటమి ప్రభుత్వం ఫ్రెండ్స్. దీంతో పాటు ప్రభుత్వం దీంతో పాటు ప్రస్తుతం ఉన్న పెన్షన్లు బోగస్ పింఛన్దారులను గుర్తించి వారిని తొలగించేందుకు కసరత్తు అయితే మొదలుపెట్టింది. ఇప్పటికే చాలా వరకు సచివాలయాల వారీగా అందిన ఫిర్యాదులతో పాటు ఇతర అంశాల ద్వారా కూడా దాదాపు రెండు లక్షలకు పైగా బోనస్ పింఛన్లు ఉన్నట్లు తెలుస్తోంది. వీటన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి క్షేత్రస్థాయిలో సర్వే చేసి బోగస్ లబ్ధిదారులని ఏరివేసేందుకైతే నిర్ణయం తీసుకుంది. అయితే ఇదే సమయంలో అర్హత ఉన్నప్పటికీ పెన్షన్ నోచుకోని వారికి ఉపశమనం అయితే కలిగించనుంది. అంతేకాకుండా గత ప్రభుత్వం హయాంలో అనర్హత ఉన్న కొందరు లబ్ధిదారులకు లబ్ధిదారులకు అనర్హులుగా ప్రకటించి పింఛన్ను రద్దు చేస్తున్నట్లు కూడా పలు ఫిర్యాదులు గ్రీవెన్స్లు అందాయి. వీటన్నిటికి పైన పరిశీలించి చేసిన ప్రభుత్వం పరిశీలించి చేసిన ప్రభుత్వం లబ్ధిదారులు వాదనలో వాస్తవాలు గుర్తించి రీసర్వే ద్వారా ఇప్పటికే వారందరికీ వర్తమానం అందింది. అయితే అలాగే కొత్త పెన్షన్ల కోసం కూడా టీడీపీ ప్రజావేదికతో పాటు మంత్రి నారా లోకేష్ వారు నిర్వహించినటువంటి ప్రజా దర్బార్లో అనేక వినతులు అందాయి. ఈ నేపథ్యంలో అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లకైతే దరఖాస్తు స్వీకరించేందుకు అవకాశం అయితే కల్పించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తోంది. అయితే సచివాలయం వారీగా దరఖాస్తు చేసుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్న క్షేత్రస్థాయిలో వాలంటీర్లకు సచివాలయ సిబ్బంది ద్వారా సర్వే నిర్వహించిన అర్హులందరికీ పింఛన్లు అయితే అందించాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే వికలాంగులకు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కూడా కొత్త పెన్షన్లు కూడా మంజూరు కానున్నాయి. అక్టోబర్లో దరఖాస్తులు స్వీకరించి అరవై రోజుల్లోగా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేసేందుకైతే ఏర్పాట్లు చేస్తోంది ఫ్రెండ్స్. అయితే ఈ ఏర్పాట్లకి కొత్త పెన్షన్ని పా రెండు లక్షల పెన్షన్ని ఎందుకు తొలగిస్తున్నారంటే, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అనర్హతులైన చాలామంది వరకు ఈ సదరం సర్టిఫికెట్లు ఫేక్గా తీసుకునేసి చాలా వరకు బోకస్గా పెన్షన్ పొందుతున్నారు. వికలాంగులు అనేసి పెన్షన్ సదరం సర్టిఫికేట్ డాక్టర్లకి లంచాలు ఇచ్చేసి పది వేలకు పైగా పదిహేను వేలు కూడా కొంతమంది డాక్టర్ల దగ్గర ఇచ్చేసి, లాయర్ల దగ్గర ఒంటరి మహిళలు అని చెప్పేసి లాయర్ల దగ్గర సర్టిఫికేట్లు తెచ్చుకునేసి, అలాగే డప్పు కాలు కళాకారులు కాకపోయినా మేము డప్పు కళాకారులు అన్న అనే విధంగా కూడా సర్టిఫికేట్లు తెచ్చుకునేసి అలాంటి చాలా బోకస్ పెన్షన్ని ఈ సర్వే రీస రీసర్వేలో ఈ మధ్య చేసిన రీసర్వేలో చాలా రెండు లక్షలకు పైగా బోకస్ పెన్షన్లు తేలడంతో వాళ్ళందరినీ తొలగిస్తున్నారు. కానీ ఈ బోకస్ పెన్షన్ తొలగించినప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్లు మీ కానీ ఈ ఒరిజినల్ కానీ అయి ఉంటే, అంటే ఫేక్ కాకుండా సర్టిఫికేట్ ఒరిజినల్ అయి ఉంటే అట్లాంటి వాళ్ళకి ఏమైనా తొలగించుంటే మళ్ళీ మీరు ఆ ఒరిజినల్ సర్టిఫికేట్లు కానీ ఇస్తే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి దరఖాస్తుల్ని మళ్ళీ మీకు యథాతథంగా మీకు పెన్షన్ అయితే ఇస్తారనేసి ఈ ప్రభుత్వం అయితే చెప్తుంది. తర్వాత మనకి ఇంకొక అప్డేట్ అంటే రేషన్ కార్డు గురించి ఉంటే కూడా అప్డేట్ ఏంటంటే, ఇది ఇలా ఉండగా రేషన్ కార్డులు మార్పులు చేర్పులు చేసే దిశగా కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం ప్రభుత్వానికి వేలాది వినతులైతే అంది ఉన్నాయి. అయితే రేషన్ కార్డులను మార్పు యోచనలో ఉన్న ప్రభుత్వం కొత్త కార్డుల మంజూరుకు ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. ఇంకోవైపు మార్పులు చేర్పుల కోసం కూడా వేలాదిగా అర్జీలైతే అందడంతో ఈ అంశాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. త్వరలోనే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకు అవకాశం అయితే కల్పించనుంది. సచివాలయంలోనే కార్డుల్లో మార్పులను చేర్పులను చేసుకునే వెసులుబాటు కూడా తీసుకొచ్చేందుకైతే ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ఇంకొక మనం అనుకునేది ఏంటంటే, ఈ రేషన్ కార్డులు మార్పులు చేర్పులకు కూడా కొత్తగా ఈ ఇవ్వటానికి మీ రేషన్ మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు, ఫోర్ వీల్ కారు ఉండకూడదు, అలాగే ఐదు ఎకరాలకు మించి పొలం ఎవరి పేరు మీద ఉండకూడదు. అలాంటి ఉన్న వాళ్ళని కార్డులోంచి ఎక్కించరు, ఉన్న తొలగించేస్తారు. కాబట్టి ఇవి చూసుకోండి, కొత్త మార్పులు చేర్పులు జరుగుతున్నాయి కాబట్టి అటువంటి ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు లాంటి మీ రేషన్ కార్డుల్లో మీ కుటుంబ సభ్యుల్లో ఉంటే వాళ్ళని కూడా తొలగించేసుకొని మీకు మంచి అవకాశం అయితే పెన్షన్కి ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి, ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి, మీకు ఎటువంటి మీరు పింఛన్ దేనికైతే తీసుకుంటున్నా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేటు అంటే వికలాంగులు కావచ్చు, అనారోగ్యంతో డయాలసిస్ లాంటివి కావచ్చు, ఏదైనా సం కావచ్చు, దానికి సంబంధించిన సర్టిఫికేట్లన్నీ కూడా మీ దగ్గర సిద్ధంగా చేసుకుంటే వచ్చే నెల అక్టోబర్ రెండు నుంచి కానీ ఐదో తారీఖు నుంచి కానీ మీకు కొత్త రేషన్ కార్డులకైతే స్వీకరణ అయితే చేస్తున్నారు. కొత్త స్వీకరణ కొత్త రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ వరద బాధితులు ముంపులు ప్రాంతాలు ప్రస్తుతానికి అక్కడున్న గందరగోళాల నుంచి బయటపడేదానికి మన ప్రభుత్వం సకల విధాలకు ప్రయత్నిస్తుంది. కాబట్టి అక్కడి నుంచి బయటపడిన వెంటనే ఈ కొత్త పెన్షన్ల గురించి, రేషన్ కార్డుల గురించి, అన్ని పథకాల గురించి కూడా ఆలోచన అయితే చేయడానికైతే సిద్ధంగా ఉన్నారు. తర్వాత ఈ వాలంటీర్ల ద్వారా ఈ చేస్తామనేసి అయితే మనకి ఈ మ్యాటర్ తెలుసుకోవడం జరిగింది. అలాగే వాలంటీర్లకు కూడా ఇది ఒక శుభవార్త కావచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్లు కూడా కొన్ని దగ్గరలో వరద బాధలు వరద జరిగిన ఏరియాలో తప్పనించి మిగతా దగ్గర ఎక్కడ వాలంటీర్లకు కూడా రాజీనామా చేయని వాళ్ళకి, రిజైన్ చేయని వాళ్ళందరికీ కూడా వచ్చే నెలలు కూడా ఊరట కలగను. ఎందుకంటే ఈ రేషన్ కార్డులు కానీ ఈ కొత్త పెన్షన్లు కానీ వాళ్ళ ద్వారా చేస్తారనేసి ఈ ఆర్టికల్ మనం తెలుసుకున్నాం. కాబట్టి వాళ్ళకు కూడా విధుల్లోకి తీసుకునే ఆలోచన అయితే ఉన్నది. అక్టోబర్ నుంచి కూడా కొత్త వాలంటీర్లని కూడా తీసుకునే యోచనలో అయితే ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి ఇది కూడా వాలంటీర్లు కూడా కొత్త శుభవార్త అనేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పింఛన్లని వాలంటీ రేషన్ కార్డులు లేని ఇవన్నీ దరఖాస్తులు తీసుకోవాలంటే వీళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వం వాలంటీర్ ద్వారా ఇంటి ఇంటింటికి వచ్చి ఎటు ప్రజల్ని ఇబ్బంది లేకుండా వాలంటీర్ ద్వారా చేశారనేసి గత ప్రభుత్వం వాదనలు వినిపిస్తుంది. వాలంటీర్లను తొలగించినందువల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు అనేసి చెప్తున్నారు. కాబట్టి వాలంటీర్లని తొలగించమని గత ప్రభుత్వం, ఇప్పుడుండే ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా చెప్పింది. కాబట్టి వాళ్ళ దశ కూడా ఆలోచించి వాలంటీర్లను కూడా వచ్చే నెలలో తీసుకున్న ఆలోచనలు అయితే ఇందులో మనకు చెప్పినటువంటి ఆర్టికల్ అయితే మనకి కొంచెం కనబడుతుంది, మనకు అర్థమవుతుంది కూడా. కాబట్టి వాలంటీర్లు కూడా విధుల్లోకి తీసుకునే ఆలోచనలు అయితే అక్టోబర్ నుంచి మన కొత్త ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందని మనకు చిన్న సమాచారం అయితే ఇందులో తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు జరిగినటువంటి ఈ సమాచారంలో మీకు ఏదైనా తప్పులు అనిపిస్తే నాకు నన్ను క్షమించండి ఫ్రెండ్స్, సారీ. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించండి. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి సపోర్ట్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు చెప్పాల్సిన అప్డేట్. Bye friends.